హలో అండి, నమస్తే, welcome to Radha collection. Daily comment బాక్స్లో ఒక 5 నుంచి 6 అయినా 1241 రీస్టాక్ చేయమని చాలామంది అడుగుతున్నారండి. ప్రీవియస్గా 2 మంత్స్ బ్యాక్ పెట్టినప్పుడు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. దాదాపు 1500 పీసులు జస్ట్ ఒక 1 అవర్లో సేల్ అయ్యాయి. అంత మంచి రెస్పాన్స్ వచ్చింది. కొంచెం హెవీ డిజైన్ కాబట్టి రెడీ చేయడానికి టైం పట్టిందండి. సో ఈరోజు నేను రీస్టాక్ చేశాము. దానికి సంబంధించిన నేను కలర్స్ కూడా చూపిస్తాను. అలాగే 1098 చూపిస్తాను. ఇంకా చాలా కలెక్షన్ అవైలబుల్. ఇదంతా మన కలెక్షన్ అండి. డైలీ డైలీ సేల్స్ అవుతూనే ఉంటాయి, కొత్త ప్రొడక్షన్ వస్తూనే ఉంటుంది. మనమే మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి హోల్సేల్ కూడా అవైలబుల్ ఉంటుందండి. హోల్సేల్ చాలా ఊర్ల నుంచి మన Siddipet వచ్చి తీసుకెళ్తున్నారు. హోల్సేల్ కస్టమర్స్ కూడా ఉన్నారు. వాళ్ళు కూడా మనకి కస్టమైజేషన్ 100, 200 ఇలా ఇస్తున్నారు. ఈరోజు 1241 నేను చూపిస్తాను కలర్స్. అందులో కలర్స్ ఇవ్వండి, నేను ఒక్కొక్కటి ఇండివిజువల్గా చూపిస్తాను. ఒకవేళ ఏదైనా కలర్ మిస్ అయ్యి మీకు యూజ్ అయ్యే కలర్ లేకపోయినా కూడా నాకు చెప్పండి. నెక్స్ట్ ప్రొడక్షన్లో నేను ఆ కలర్ చేసి పెడతాను. కామెంట్స్ బాక్స్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ కలర్స్ చూడండి, నేను జూమ్లో నేను తర్వాత చూపిస్తాను. Black colour, hot pink colour, పెసర green, mehndi green, dark purple colour. బాబు నువ్వు ఇట్రా, ఇటు నుంచి రా, నేను తీసుకుంటురా. డార్క్ గ్రీన్ కలర్ అండి, విత్ హ్యాంగింగ్స్ ఉంటాయి. Dark green colour, ink blue colour. నేను స్టిచ్చింగ్ బ్లౌజ్ కూడా ఆల్రెడీ స్టిచ్చింగ్ అవుతుందండి. స్టిచ్చింగ్ అయ్యాక చిన్న షార్ట్ అనేది రిలీజ్ చేస్తాను. దీని అందం అనేది మనకి స్టిచ్ చేసినాకనే తెలుస్తుంది. ప్రీవియస్ చూసిన వాళ్ళు మాత్రం అసలు ఎవరు వదలరు దీన్ని. చాలామంది వెయిట్ చేస్తున్నారు ఈ డిజైన్ కోసం, అంత బాగుంది. Bottle green colour, pink colour, కలనేత green shade, royal blue, orange colour, purple colour, Tomato red colour and white అండి. అసలు ఎంత బాగుందో వైట్. చాలామంది వైట్ అడుగుతున్నారు, ఎందుకంటే కాంట్రాస్ట్ బ్లౌజ్గా ఉపయోగిస్తున్నారు. ఫినిషింగ్ కూడా చూడండి ఎంత నీట్గా వస్తుందో. మీకు వైట్ పైన ఇక్కడ వైట్ మీకు తెలియకపోవచ్చు, కానీ చాలా బాగా సేల్స్ అవుతున్నాయి. ఆఫ్ వైట్ మనకి మగ్గం వర్క్లో అసలు ఫుల్ ఉన్నాయండి సేల్స్. ఎన్ని పెట్టినా కూడా ఈజీగా సేల్ అయిపోతున్నాయి. Hot pink colour, dark violet colour, mustard yellow, lavender colour, parrot green colour, maroon colour. And ఇంకో విషయం ఏంటంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు మగ్గం వర్క్లో 550లో సూపర్ డిజైన్స్ మీకు ఇవ్వబోతున్నాను. లాస్ట్ వరకు చూడండి. Wine colour, royal blue, yellow colour, light pink colour, navy blue colour, ఇది సిమెంట్ కలర్, కొత్తగా యాడ్ చేసామండి cement colour, brown colour, green colour and dark గోధుమ కలర్. మీకు జూమ్లో చూపిస్తాను చూడండి. డిజైన్ మనకి ఈ విధంగా ఉంటుంది విత్ హ్యాంగింగ్స్తోని. చాలా చాలా బాగుంటుందండి. ఈ డిజైన్ నాకు చాలా మంచి రివ్యూస్ వచ్చాయి. 2 months back పెట్టినప్పుడే 1500 బ్లౌజులు సేల్ అయ్యాయి. చాలామంది రీస్టాక్ చేయండి రీస్టాక్ చేయండి అన్నారు. ఇప్పటికి కుదిరిందండి రీస్టాక్ చేయడానికి, వర్క్ చేయడానికి. చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ ఓవరాల్ లుక్ మనకి బ్యాక్ నెక్ కూడా మనకి స్కాలప్ బార్డర్తోనే వస్తుంది. ఇలా స్కాలప్ బార్డర్తోనే వస్తుంది. మీకు కొంచెం స్టిచ్చింగ్ బాగా గ్రిప్ ఉన్న వాళ్ళ దగ్గర స్టిచ్చింగ్ చేయించుకోండి, ఎక్సలెంట్గా ఉంటుందండి. దీని కాస్ట్ వచ్చి 1241 రూపాయలు, 1241. కోడ్ కూడా RC1241 అనే కోడ్ పైన మన వెబ్సైట్లో అవైలబుల్ ఉంటుంది. వెబ్సైట్ వచ్చి www.radhacollection.in అండి. అండ్ ఇంకోటి ఇట్రా బాబు, 1098 జస్ట్ ఇప్పుడే వచ్చాయండి. ఇది మనకి దాదాపు 1 year నుంచి ఇది హవా నడుస్తూనే ఉంది. చాలా బాగుంటుంది. ఇది కొత్త డిజైన్ కాదు కాబట్టి నేను క్లియర్గా చూపించట్లేదు. చాలా బాగుంటుందండి. ఇది వచ్చి మనకి 1098 రూపాయలు, 1098 రూపీస్కి వెబ్సైట్లో అవైలబుల్ ఉంటుంది. హ్యాండ్ మనకి ఈ విధంగా ఉంది.
బ్లౌజ్ ఓవరాల్ లుక్ మనకి ఇలా ఉంటుంది. ఇందులో కలర్స్ చూడండి. ఇందులో కలర్స్ ఇవన్నీ కలర్స్ మనకి ఉన్నాయి. Green, purple shade, pink, light pink, dark pink, violet colour, చీకు colour, sky blue, yellow, dark yellow, maroon, wine colour, mehndi colour, navy blue, dark maroon, dark purple, ఇలా కలర్స్ మొత్తం అవైలబుల్ ఉన్నాయండి. మీకు నచ్చితే మీరు RC1098 అని సెర్చ్ చేశారనుకోండి, ఇందులో అన్ని కలర్స్ వస్తాయి. అండ్ ఇంకో డిజైన్ నేను చూపిస్తాను. ఈ డిజైన్ అండి. ఈ డిజైన్ మనకి కంప్యూటర్ వర్కే, కాకపోతే క్లాత్ మాత్రం కొంచెం ఎక్కువ కాస్ట్ యూజ్ చేస్తాం. చాలామంది మేడం క్లాత్ కూడా ఎక్కువ కాస్ట్ యూజ్ చేయమన్నారు. ఎక్కువ క్లాత్ కాస్ట్ యూజ్ చేసినా కూడా మీకు నేను ఇస్తున్న ప్రైస్ 450 మాత్రమే అండి. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉంది, నేను చూపిస్తాను. ఇది ఇదండి మనకి డిజైన్. ఇది గోల్డ్ సిల్వర్ వస్తుంది. మీరు ఫినిషింగ్ కూడా చూడొచ్చు. క్లాత్ క్వాలిటీని బట్టి ఫినిషింగ్ కూడా చేంజ్ అయింది. ఎంత నీట్ ఫినిషింగ్ ఇచ్చామో చూడండి. ఇది మన ఓన్ మ్యానుఫ్యాక్చర్ అండి, మిషన్ పైన ఓన్గా వేపిస్తున్నాము. జస్ట్ 450 రూపీస్కి ఇస్తాం. కచ్ వర్క్, హ్యాండ్ 2 హ్యాండ్స్ ఈ విధంగా ఉంటుంది. నెక్ ఇలా ఉంటుంది. మీరు ఇది డీప్ కట్ చేసుకోవచ్చు అండి, మగ్గం వర్క్లా కాకుండా కట్ చేసుకోవచ్చు. మీరు గోల్డ్ సిల్వర్ కలర్ కాంబినేషన్తో వచ్చింది కాబట్టి మీరు ఈజీగా చేసుకోవచ్చు. అండ్ చూడండి, క్లాత్ కూడా కొంచెం ఎక్కువ ఇచ్చామండి. 40 సైజ్ వాళ్ళకు కూడా వచ్చే విధంగా చేసాము. ఈసారి మిషన్లో కొంచెం ప్రేమ్ సైజ్ అనేది పెంచాము. సో అందుకే క్లాత్ కూడా ఎక్కువ ఇచ్చాము. 40 సైజ్ వాళ్ళకు కూడా ఈజీగా అవుతుంది ఈ బ్లౌజ్. ఇది మీటర్ పావు క్లాత్ అనేది ఉంటుంది. జస్ట్ 450లో ఉంటుంది. చాలామంది మేడం మీటర్ క్లాత్ అయినా కొంచెం ఎక్కువ పెంచండి, కొంచెం హెవీ పర్సనాలిటీ వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది అన్నారు. సో ఫస్ట్ టైం ట్రయల్ చేసాం. రెస్పాన్స్ని బట్టి నేను ఇది ఇంకెక్కువ క్లాత్తో యూజ్ చేయాలా లేదా అనేది చెప్తానండి. జస్ట్ 450 రూపీస్ మంచి క్లాత్. మీకు మీటర్ పావు క్లాత్ 200 ఫర్ మీటర్ అంటే దాదాపు 250 రూపీస్ క్లాత్ పైన వేయడం జరిగిందండి. ఇవి మనకి వెబ్సైట్లో అవైలబుల్ ఉన్నాయి. Dark maroon colour, bottle green colour, red colour, dark maroon. ఒక చూపి బాబు. ఒకవేళ ఇవి ఒక కలర్కి 5 పీసెస్ ఉన్నాయి, అక్కడ చూస్తున్నారు కదా, కలర్కి 5 పీసెస్ ఉన్నాయి. ఒకవేళ మీకు సోల్డ్ అవుట్ అయినా కూడా మీరు బుక్ చేసేసుకోండి. ఆల్రెడీ మిషన్ల పైన రన్ అవుతుంది కాబట్టి మీకు ప్రొడక్షన్ వచ్చే కొద్దీ పార్సల్ అనేది చేస్తాం. ఎందుకంటే మీరు పెట్టంగానే సోల్డ్ అవుట్ అవుతున్నాయని చాలామంది అంటున్నారు, అందుకే ముందుగా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ప్రస్తుతానికి మాత్రం కలర్కు 5 మాత్రమే ఉన్నాయి. మీరు బుక్ చేసుకున్న వెంటనే మిషన్ల పైన రన్ అవ్వకుండా మీకు డిస్పాచ్ అనేది చేస్తామండి. Next purple colour, green colour, royal blue, pink colour, maroon colour, dark green colour, navy blue colour, pink colour, maroon. ఇది రామా గ్రీన్లో లైట్ షేడ్ అండి, బ్లాక్ కలర్. ఈ కలర్స్ మనకి అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ఇంకో విషయం, స్టోర్కి వచ్చే వాళ్ళు మాత్రం ప్రీ ఆర్డర్ ఇవ్వచ్చు. మీకు రెడీ చేసి కాగానే మీకు ఫోన్ చేస్తాము. జస్ట్ 450 రూపీస్లో మనకి అందుబాటులో ఉన్నాయి. మళ్ళీ వేరే కలర్స్ అంటే మాకు కొంచెం ఇబ్బంది అవుతుంది. బ్లాక్ గోల్డ్ అయితే ఫటాఫట్ వేయొచ్చండి. అండ్ ఇంకొక డిజైన్ చూపిస్తాను. నాకు ఇది నేను వీడియో పెట్టకముందే సేల్ అయ్యాయండి. మనకి హ్యాండ్ ఈ విధంగా వస్తుంది మగ్గం వర్క్లో. చిన్న హ్యాండ్, ఎల్బో హ్యాండ్స్ అయినా పెట్టుకోవచ్చు, షార్ట్ హ్యాండ్ అయినా పెట్టుకోవచ్చు. మగ్గం వర్క్ బ్లౌజు, 2 హ్యాండ్స్ వస్తాయి. బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంటుంది చూడండి. ఇక్కడ కూడా వెరీ నీట్ ఫినిషింగ్ ఉంది. ఇది మనకి దాదాపు మన రెగ్యులర్ కలర్స్ టోటల్ మనకి వెబ్సైట్లో అవైలబుల్ ఉన్నాయి. కేవలం 750 రూపీస్కే ఇస్తున్నాము. ఇది మనకి కోడ్ వచ్చి RC70 అనే కోడ్ పైన మనకి వెబ్సైట్లో అవైలబుల్ ఉంది. అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. మీరు బుక్ చేసుకోవచ్చు. కొంచెం వీడియో లెంత్ అవుతుందని చెప్తున్నాను. మీకు కలర్స్ అందులో కనిపిస్తాయి కాబట్టి మీరు మీకు నచ్చిన కలర్ బుక్ చేసుకోవచ్చు. ఇంకొక మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. ఇది మనకి చాలా చాలా బడ్జెట్లో వస్తుంది. కాకపోతే ఇగో 750లోనే చూడండి, ఇట్లా నెట్ వస్తుంది మనకి. హ్యాండ్కి నెట్ వేసాము. ఇదంతా మగ్గం వర్క్ బ్లౌజు, ఎల్బో హ్యాండ్స్కి. ఇది ప్రిఫర్ మాత్రం ఎల్బో హ్యాండ్స్ చేయండి, సూపర్గా ఉంటుంది. కేవలం 750కే క్లాత్ మగ్గం వర్క్ ఇస్తున్నాము. బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంటుంది.
ఫ్రంట్ వచ్చి క్రాస్ కటింగ్. ఇందులో కూడా చాలా చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు మీరు వెబ్సైట్కి వెళ్ళి తీసుకోవచ్చు, మీకు నచ్చిన కలర్ బుక్ చేసుకోవచ్చు. కస్టమైజేషన్ ఆప్షన్ కూడా ఉందండి. కాకపోతే ఇది ఆల్రెడీ నాకు హోల్సేల్ కస్టమర్స్ 200 పైగా ఆర్డర్స్ ఇచ్చారు కాబట్టి లేట్ అయ్యే ఛాన్సెస్ ఉంది. అందుకే ఇప్పుడు ప్రజెంట్ కస్టమైజేషన్ తీసుకోవట్లేదు. కొంచెం నేను ఫ్రీ అయ్యాక వర్క్ అనేది కొంచెం తగ్గినాక కస్టమైజేషన్ అనేది తీసుకుంటాము. ఇంకోటి, అండ్ ఇవాళ స్టోర్లో కూడా సూపర్ కలెక్షన్ అండి. ఉమెన్స్ డే సందర్భంగా ఈరోజు, రేపు, ఎల్లుండి 3 డేస్ ఉండబోతుంది. సండే అనేది లాస్ట్ అండి. మళ్ళీ సండే తర్వాత మాత్రం ఈ ఆఫర్ ఉండదు. ఇవాళ మళ్ళీ పార్సల్స్ వచ్చాయి. 14 పార్సల్స్ ఓపెన్ చేసాం. పట్టు శారీస్, అలాగే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ, Maggamwork blouses కూడా ఆఫర్లో ఉన్నాయి. హెవీ Maggamwork బ్లౌజ్ కేవలం 750కే ఇస్తున్నాము ఈరోజు ఆఫర్. ఇంకొకటి వెబ్సైట్లో నేను ఆఫర్ అని చెప్పాను కదా, ఇవి కూడా స్టాక్ వచ్చిందని నిన్న పెట్టిన వీడియో. ఇది కూడా మళ్ళీ స్టాక్ రెడీ చేసాము. అసలు ఎంత బాగుందో డిజైన్ అయితే, ఇది చూడండి సూపర్గా ఉంది డిజైన్. ఎల్బో హ్యాండ్స్కి నిన్న నైట్ స్టాక్ అవుట్ అయిపోయిందండి. ఇప్పుడే ప్రొడక్షన్ వచ్చింది. నేను ఈ వీడియో అప్లోడ్ అయ్యేంతసేపట్ల అది స్టాక్ అనేది అప్డేట్ చేస్తాము. న్యూ కలర్స్ కూడా వచ్చాయి. న్యూ కలర్స్ వచ్చాయి. ఇవన్నీ కలర్స్ ఇప్పించు బాబు, ఇవన్నీ కలర్స్ వచ్చాయి. అండ్ ఈ శారీస్ మన వెబ్సైట్లో పెట్టడం జరిగిందండి. చాలా బాగున్నాయి కలెక్షన్. ఇవన్నీ మనకి వెబ్సైట్లో అవైలబుల్ ఉన్నాయి. RC1200, RC1500 అనే కోడ్ పైన మనకి వెబ్సైట్లో అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఈరోజు ఆఫర్ బ్లౌజెస్ చూపిస్తానని చెప్పాను కదా, అక్కడ ఉన్నాయి అన్ని కొత్త కొత్త డిజైన్స్ అన్ని. ఇవన్నీ హోల్సేల్ కస్టమర్స్ ఆర్డర్ ఇచ్చినవి. ఈరోజు వెబ్సైట్ వాళ్ళకు ఆఫర్ వచ్చి జస్ట్ 550కి డిజైన్ ఇస్తున్నామండి. బ్యూటిఫుల్ డిజైన్ జస్ట్ 550కే ఇస్తున్నాము. చాలా బాగుంటుంది. ఎల్బో హ్యాండ్స్కి మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. క్రాస్ లైన్స్ వస్తాయి. ఇందులో చాలా కలర్స్ అవైలబుల్ ఉంది. ఇంకొద్ది కూడా స్టాక్ వస్తుంది, మగ్గాల పైన ఉంది. ఈరోజు ఆఫర్ వచ్చి 550 Maggamwork బ్లౌజ్ వెబ్సైట్లో అవైలబుల్ ఉంది. కావాల్సిన వాళ్ళు వెబ్సైట్లో చెక్ చేయండి. వీటితో పాటు స్టోర్ విజిట్ చేసే ఆప్షన్ ఉంటే ఈ 3 రోజులు మాత్రం అసలు బ్రహ్మాండమైన ఆఫర్ స్టోర్లో అందుబాటులో ఉన్నాయండి. ఒకసారి మా Siddipet near old bus stand, మీరు ఓల్డ్ బస్ స్టాండ్కి వచ్చారంటే Radha Collection బోర్డు అనేది కనిపిస్తుంది. ఏమైనా డౌట్స్ ఉంటే మా కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9963773324 ఈ నెంబర్కి కాల్ చేసి ఏదైనా వివరాలు అడగవచ్చు. హోల్సేల్ కూడా తీసుకోవచ్చు. Thank you.